గోముఖాసనం యొక్క గొప్పతనం తెలుసుకోబోతున్నాం. అలాంటి గోముఖాసనాన్ని మీరింట్లో ఎలా చేసుకోవచ్చు ఇప్పుడు మనం చూద్దాం. ఇప్పుడు గోముఖాసనం చేసే విధానం మనం చూడబోతున్నాం. మనం కూర్చున్న తర్వాత మన శరీరం కాళ్ళు పెట్టే భంగిమ గోముఖాన్ని పోలి ఉంటుంది కాబట్టి ఈ ఆసనానికి ఆ పేరు పెట్టారనమాట. కాళ్ళు చాపేసుకుని దండాసనంలో అట్లా చేతులు పెట్టి కూర్చున్న తర్వాత ముందుగా ఎడమ కాలుని మోకాలు దగ్గర నుంచి మడిచి సీటు కింద భాగానికి వచ్చేటట్లు, పక్క భాగానికి వచ్చేటట్లు అట్లా లాక్కుంటాం. తర్వాత కుడికాలుని కూడా అదే మాదిరిగా మడిచి సీటు పక్కకు వచ్చేటట్లు అట్లా లాక్కుంటాం. చూడండి, ఎడమ మోకాల భాగము, కుడి మోకాల భాగము రెండు ఒకదానిపైన ఒకటి అట్లా ఉండటం వల్ల గోవు నోరు తెరిచినట్లుంది కదా. గోవు కింద దవడ కింద పెట్టిన కాలు, పైకి పెట్టిన కాలు మోకాల భాగం చూస్తే గోవు పై దవడ. అందుకని గోముఖంగా కూర్చోవటం కాబట్టి గోముఖాసన అంటారనమాట. ఇలా కాళ్ళు పెట్టి కూర్చున్న తర్వాత ఏ కాలైతే కింద పెట్టి కూర్చున్నామో ఆ చెయ్యి వీపు వెనక భాగానికి తీసుకెళ్తాం. ఏ కాలు పైన పెట్టామో ఆ చెయ్యి పైనుంచి తీసుకువెళతాం. ఇట్లా రెండు చేతి వేళ్ళల్లో వేళ్ళు వేసేసి లాక్ చేసి అట్లా పట్టుకోవాలి. ఇది గోముఖంగా కూర్చోవటం అంటే గోముఖాసన్. ఇలా చేతులు అందని వారు వేళ్ళు ఆన్నా సరిపోతుంది. కొంతమందికి అది కూడా అందకపోతే జేబుగుడ్డ కానీ నాప్కిన్ కానీ చేతిలో వేసి ఆ గుడ్డను మెల్లగా పట్టుకుంటూ అలా పైకి లాక్కుంటూ నిదానంగా చేతులు అందే స్థితికి కొన్ని రోజుల్లో మీరు వెళ్ళొచ్చు అన్నమాట. ఇలా గోముఖాసనం చేస్తారు. ఒక నిమిషమో రెండు నిమిషాలు అట్లా ఉంటే జబ్బల బరువు తగ్గటానికి, జబ్బల్లో షేప్ మంచిగా రావటానికి, లూజ్ అయిన భాగం ఆ భాగం టైట్ అవ్వటానికి, ఫ్రోజన్ షోల్డర్ రాకుండా ఉండటానికి, అంటే షోల్డర్ జాయింట్ బిగిసిపోకుండా ఇబ్బంది పడకుండా భవిష్యత్తులో ఉండటానికి ఈ గోముఖాసనం చాలా మంచిదన్నమాట. మెల్లగా చేతులు నొప్పులు వస్తాయి, తిమ్మిర్లు ఎక్కుతాయి, తీసేసి కాళ్ళు చాపేసి హాయిగా రిలాక్స్ అయ్యి ఇప్పుడు.